కల్తీ పదార్థాల నియంత్రణ, బాధ్యులపై చర్యలు తీసుకునే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు తమ ఆఫీస్నే నిషేధిత గుట్కా కేంద్రంగా మార్చుకున్నారు. కాలం చెల్లిన గుట్కా ప్యాకెట్లు, పాన్ మసాలా డబ్బాలు గుట్టగా పేరుకుపోయిన దుర్వాసన వెదజల్లుతోంది. కరీంనగర్ నడిబొడ్డున మాతా శిశు ఆసుపత్రి పక్కనే గల ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ డాబా పైన సంవత్సరాల తరబడి గుట్టలుగా పడి ఉన్నాయి. ఆఫీస్ ల్యాబ్ పైనే కాకుండా కార్యాలయంలోని మరో రెండు స్టోర్ రూములు తెరిస్తే ఇలాంటివే కుప్పలు తెప్పలుగా కనిపిస్తాయి. ఈ గుట్కా దుర్వాసనను ఫర్లాంగ్ వరకున్న స్థానికులు భరించాల్సి వస్తుంది. గెస్టెడ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ గుట్కా నిల్వల కేంద్రంగా మారింది. క్వింటాల చొప్పున నిల్వ చేశారు అధికారులు. పొగాకు ఉత్పత్తుల నిషేధం నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లో పోలీసులు పట్టుకున్న గుట్కా ప్యాకెట్లు, జర్దా డబ్బాలకు కరీంనగర్ గెస్టెడ్ ఫుడ్ ఆఫీసులో గతంలో పోలీసులు హ్యాండ్ ఓవర్ చేయగా వాటిని నాలుగేళ్లుగా నిల్వ చేసి ఉంచారు. స్టోర్ రూమ్ లో నిల్వ చేయగా మిగిలిన ప్యాకెట్లను ఇలా స్లాబ్ పైన గుట్టగా పడేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. ఏళ్ల తరబడి అలానే పడి ఉండటంతో ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ చుట్టుపక్కల ప్రాంతాల్లో విపరీతమైన దుర్వాసన వెదజల్లుతోంది. ఇది ఈ ఆఫీసు వరకే పరిమితం కాకుండా పక్కనున్న మాతా శిశు ఆసుపత్రిలోకి విస్తరిస్తోంది.
ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు తక్షణమే గత 4 సంవత్సరాల నుంచి ఎవరి ద్వారా వచ్చింది, ఎవరు కొనుగోలు చేసిర్రు, ఎవరు పట్టుకున్నారు, మరి ఎవరి మీద ఎన్ని కేసులు పెట్టారో అవి తక్షణమే పై అధికారులకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ఎవరైతే బాధ్యులపై చర్యలు తీసుకోవడంలో లోపం ఉందో ఆ అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.
పట్టుకున్న గుట్కా ప్యాకెట్లను నిల్వ చేయకుండా వాటిని కాల్చివేయడం లేదా భూమిలో పాతిపెట్టే చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. వీటిని ఎవరి నుండి స్వాధీనం చేసుకున్నారో వారికి అదనపు కలెక్టర్ ద్వారా ఫైన్ వేయించాల్సి ఉంది. ఇక్కడ ఈ చర్యలేమీ చేపట్టలేదు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినా చర్యలు శూన్యం. ఫలితంగా కాలం చెల్లిన గుట్కా ప్యాకెట్లు దుర్వాసనతో స్థానికులు ఇబ్బందులు పడాల్సి వస్తోంది. గెస్టెడ్ ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ చుట్టూ ఆసుపత్రులు ఉన్నాయి. ఈ దుర్వాసనను రోగులు, స్థానికులు భరిస్తున్నారు. ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ కు ఎప్పుడు వెళ్ళినా తాళం వేసి ఉంటుందని విమర్శలున్నాయి. Assistant food control officer, gazetted food inspector Naik, incharge food inspector office వేళల్లో కనిపించిన దాఖలా లేవు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు గుట్కా నిల్వలను తొలగిస్తారా లేక అలానే నిర్లక్ష్యంగా వదిలేస్తారా అనేది వేచి చూడాలి.